నమస్కారం. మన సంస్కృతిలో ఎప్పుడూ వింటూ ఉంటాం కదా, అతిథి దేవోభవ అని.
అవునండి, అంటే అతిథి దేవుడితో సమానమని.
సరిగ్గా. మరి ఈరోజు ఈ భావన వెనుక ఉన్న అసలైన అర్థమేంటి, దాని ప్రాముఖ్యతేంటి అనేది కొంచెం చూద్దాం.
మంచి ఆలోచన, ముఖ్యంగా ఆధ్యాత్మిక దృష్టితో.
అవును. దీనికోసం మనం అంటే వైష్ణవ సంప్రదాయం నుండి కొన్ని విషయాలు, అలాగే మహాభారతం నుండి ఒక ఆసక్తికరమైన కథను కూడా తీసుకుందాం.
వైష్ణవ సంప్రదాయంలో భక్తి, సేవ ముఖ్యం కదా. ఆ దృష్టితో చూస్తే ఆతిథ్యానికి ప్రత్యేక స్థానం ఉంది.
కరెక్ట్. అసలు ఇంటికి వచ్చిన వాళ్లలో దేవుడిని చూడటమంటే ఏంటి? ఈ కథ ద్వారా కొంచెం లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
సరే.
ప్రాథమికంగా ఇంటికి వచ్చిన అతిథిలోనే కాదు, నిజానికి ప్రతి జీవిలోనూ భగవంతుణ్ణి చూడాలనేది ఒక సూత్రం.
అవును, భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు ఈశ్వరుడు అందరి హృదయాల్లో ఉంటాడు కదా.
అదే 18.61 శ్లోకం. అంటే ప్రతి ఒక్కరిలో ఆ దైవాంశం ఉంది, అందుకే అందరూ గౌరవానికి అర్హులు.
నిజమే. వైష్ణవాచార్యులు, ఉదాహరణకు శ్రీల ప్రభుపాదులు వారు శత్రువు ఇంటికి వచ్చినా సరే వాళ్లను ప్రేమగా, ఆప్యాయంగా ఆహ్వానించాలని చెప్పారు.
ఇది కేవలం ఒక సామాజిక మర్యాద కాదన్నమాట.
కానే కాదు, ఇది వైదిక జీవన విధానంలో ముఖ్యంగా గృహస్థులుంటారు కదా, వాళ్లకు ఇదొక ముఖ్యమైన ధర్మం.
ధర్మమంటే ఒకరి విధి, బాధ్యత లాంటిదా?
అంతే, సరైన నడవడిక. ఇంటికి ఆహ్వానం లేకుండా వచ్చిన వాళ్లను కూడా సంతృప్తిపరచటమనేది గృహస్థుడి ధర్మమని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఇది మన ఇష్టాయిష్టాలతో సంబంధం లేని కర్తవ్యమన్నమాట.
ఈ ధర్మాచరణకు సంబంధించి మహాభారతంలో ఒక మంచి ఉదాహరణ ఉంది. చాలా బలమైన ఉదాహరణ.
అవును, కురుక్షేత్ర యుద్ధ సమయంలో జరిగిన సంఘటన కదా అది.
అవును. భీముడితో యుద్ధంలో బాగా దెబ్బతిన్న దుర్యోధనుడు ఆ సేనాధిపతి అయిన భీష్ముడి దగ్గరికి వెళ్తాడు.
వెళ్ళి ఏం చేస్తాడు?
పాండవుల మీద మీకు ఇంకా ప్రేమ తగ్గలేదు, అందుకే మీరు సరిగా యుద్ధం చేయట్లేదు అని నిందిస్తాడు.
ఓ, భీష్ముడినేనా?
అవును. ఆ నిందకు భీష్ముడు చాలా నొచ్చుకుంటారు. ఆవేశంతో ఒక ప్రతిజ్ఞ చేస్తారు.
ఏమిటది?
మరుసటి రోజే పాండవులు ఐదుగురినీ చంపేస్తానని. దానికోసం 5 అత్యంత శక్తివంతమైన మంత్రించిన బాణాలను కూడా సిద్ధం చేస్తారు.
ఆ ప్రత్యేకమైన బాణాలు.
కాని దుర్యోధనుడికి ఎందుకో అనుమానమొస్తుంది. భీష్ముడు మళ్లీ మనసు మార్చుకుంటాడేమో అని ఆ 5 బాణాలను తనే తీసుకుని భద్రంగా దాచుకుంటాడు.
తన దగ్గర పెట్టుకుంటాడన్నమాట.
అవును. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. శ్రీకృష్ణుడున్నాడు కదా, ఆయన సర్వజ్ఞుడు.
ఆయనకు తెలియంది ఏముంది?
కరెక్ట్. ఆయనకు ఈ విషయం తెలిసిపోతుంది. వెంటనే అర్జునుడి దగ్గరికి వెళ్తాడు.
వెళ్ళి ఏం చెప్తాడు?
అర్జునా, దుర్యోధనుడి దగ్గర ఆ 5 ప్రత్యేక బాణాలున్నాయి. గుర్తుందా? నువ్వొక్కసారి అతన్ని గంధర్వుల నుండి రక్షించావు.
అవును.
అప్పుడు దుర్యోధనుడు వరం కోరుకోమంటాడు.
సరిగ్గా.
ఆ వరం కింద నువ్విప్పుడే వెళ్ళి దుర్యోధనుడిని ఆ 5 బాణాలను అడుగు అని కృష్ణుడు చెప్తాడు.
అబ్బా, ఎంత వ్యూహాత్మకంగా ఆలోచించాడు కృష్ణుడు.
కాని ఆలోచించండి, యుద్ధం మధ్యలో, అది శత్రు శిబిరానికి, ఆయుధాలు లేకుండా ఒంటరిగా వెళ్ళాలి, అది కూడా అతిథిగా.
చాలా కష్టమైన పరిస్థితి. కాని అర్జునుడు వెళ్తాడా?
కృష్ణుడు చెప్పాడు కదా, గురువు మాటగా భావించి వెళ్తాడు. అక్కడికి వెళ్ళాక దుర్యోధనుడు కూడా ఆశ్చర్యపోతాడు.
పరమశత్రువు అలా ఒంటరిగా నిరాయుధుడిగా తన శిబిరానికి వచ్చేసరికి.
అవును, కాని ఆశ్చర్యంగా దుర్యోధనుడు ఆనాటి క్షత్రియ ధర్మాన్ని, అతిథి ధర్మాన్ని పాటిస్తాడు.
అంటే?
శత్రువైనా సరే అతిథిగా వచ్చిన అర్జునుడిని గౌరవంగా ఆహ్వానించి కూచోబెట్టి నీళ్లు ఇచ్చి ఏం కావాలి అర్జున అని అడుగుతాడు.
చూడండి, ఎంతటి శత్రుత్వంలో ఉన్నా ఆ ధర్మానికి కట్టుబడ్డాడు.
నిజంగా. అప్పుడు అర్జునుడు ఆ 5 బాణాలను అడుగుతాడు.
దుర్యోధనుడికి షాక్ తగిలుంటుంది గదా?
అవును, నిర్ఘాంతపోతాడు. తన గెలుపుకు పాండవుల ఓటమికి కారణమయ్యే బాణాలను శత్రువుకే ఇవ్వాలా అని ఒక క్షణం ఆలోచిస్తాడు.
కాని
మాట తప్పకూడదు, అతిథిని నిరాశపరచకూడదు అనే ధర్మానికి కట్టుబడి ఆ బాణాలను అర్జునుడికి ఇచ్చేస్తాడు.
అబ్బా, ఇది నిజంగా ధర్మం యొక్క శక్తిని చూపిస్తుంది. ఆతిథ్య నియమాలకు ఎంత విలువుందో తెలుస్తుంది. వ్యక్తిగత ఇష్టాలు ద్వేషాల కన్నా ధర్మం గొప్పదని రుజువయింది.
దుర్యోధనుడిలాంటి పాత్ర కూడా అంత వ్యతిరేకత ఉన్నా ఇలా ధర్మానికి కట్టుబడటం నిజంగా ఆలోచింపజేస్తుంది. సరే, ఈ కథ, ఈ సూత్రాల వెనుక ఇంకా ఏమైనా ముఖ్యమైన పాఠాలున్నాయంటారా?
తప్పకుండా. కొన్ని విషయాలు మనం గుర్తుంచుకోవాలి. ఒకటి, సంరక్షకత్వం, అంటే స్టువర్డ్షిప్ అంటాం గదా.
అంటే?
మన దగ్గర ఉన్నది ఏది మనది కాదు, అంతా భగవంతుడిదే. మనం కేవలం దాన్ని చూసుకునేవాళ్లం, ధర్మకర్తలం అన్నమాట.
ఆ వనరులను ఆయన సేవలో, ఇతరుల సేవలో ఉపయోగించాలంటారా?
సరిగ్గా. ముఖ్యంగా అతిథుల సేవలో. అది మన ఆధ్యాత్మిక బాధ్యత. రెండోది, పవిత్రమైన ఆతిథ్యం. అతిథి దేవోభవ అనేది కేవలం ఒక సామాజిక నియమం కాదు, అది ఒక ఆధ్యాత్మిక సాధన లాంటిది.
ప్రతి అతిథిలో ఆ భగవంతుడిని చూడగలగడం.
అవును. మూడోది, మాట నిలబెట్టుకోవడం, ఇంటిగ్రిటీ. దుర్యోధనుడు కూడా ఆ కష్టకాలంలో మాట నిలబెట్టుకున్నాడు. ధర్మాన్ని, సత్యాన్ని పాటిస్తే శత్రుత్వం కూడా పక్కకు తప్పుకుంటుందనిపిస్తుంది.
నిజమే.
ఇక నాలుగోది, దైవ చైతన్యం. కృష్ణుడి పాత్ర మనకు ఏం గుర్తుచేస్తోంది? ఎప్పుడూ దైవిక మార్గదర్శకత్వం ఉంటుందని, మనం ధర్మాన్ని నమ్ముకుంటే దేవుడు మనల్ని రక్షిస్తాడని.
అంటే ఈ ఆతిథ్యం, నిజాయితీ ఇవన్నీ పైకి కట్టించే మర్యాదలే కాకుండా మనల్ని ఆధ్యాత్మికంగా కూడా ఉన్నతంగా తీర్చిదిద్దే సాధనాలు అనమాట.
ఖచ్చితంగా. అందుకే ఇవి మన సంస్కృతిలో అంత ముఖ్యమైనవి.
సరే, ఇక ముగింపుగా ఒక్క విషయం ఆలోచిద్దాం.
చెప్పండి.
కేవలం మన ఇంటికి వచ్చే అతిథులనే కాదు, మన జీవితంలో రోజూ తారసపడేవాళ్లుంటారు కదా, మన పరిచయస్తులు, సహోద్యోగులు, బంధువులు. ప్రతి వ్యక్తిలో ఆ దైవాంశను గుర్తించి వాళ్ల కూడా ఇదే విధమైన గౌరవాన్ని, ఆదరణను మనం ఇవ్వగలిగితే, అలా చేయగలిగితే మన సంబంధాలు, మన జీవితం మొత్తం ఎంత ప్రశాంతంగా, ఎంత అర్థవంతంగా మారిపోతుందో కదా.
ఆ.
ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం.